హుజూరాబాద్ టౌన్ ప్రభుత్వ పాఠశాల గ్రౌండ్లో తెలంగాణ రాష్ట్ర 68వ SGFI రాష్ట్ర స్థాయి పాఠశాల అండర్-14 బాల బాలికల హాకీ టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర congress ప్రజా ప్రభుత్వంలో గౌరవ సీఎం రేవంత్ రెడ్డి క్రీడలకు చాలా ప్రోత్సహిస్తున్నారని అన్నారు. గతంలో ఇదే గ్రౌండ్లో నా చిన్నతనం నా క్యాప్టెన్లో సీనియర్ ఇంటర్ డిస్టిక్ లెవెల్ హాకీలో విజయం సాధించడం జరిగిందన్నారు. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహిస్తూ అద్భుతమైన ఫలితాలు సాధించిందని తెలిపారు. నిఖిత్ జరీనా, మొహమ్మద్ సిరాజ్, జివాంజీ దీప్తికి ప్రభుత్వ ఉద్యోగంతో పాటు ఇంటి స్థలంతో పాటు నజరానా ఇస్తుందన్నారు. మీరు కూడా మంచిగా ఆడి జాతీయ, అంతర్జాతీయ స్థాయి మరియు ఇండియా టీంకు సెలెక్ట్ అయితే మీరు కూడా అంతటి స్థాయిలో వెళ్ళొచ్చన్నారు. నేను క్రీడాకారునిగానే 1989లో పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్గా మొదలై అంచెలంచెలుగా వివిధ హోదాల్లో పనిచేస్తూ నిజామాబాద్ పోలీస్ కమిషనర్గా పనిచేసి రిటైర్ అయి ప్రస్తుతం వర్ధన్నపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేస్తున్నానని అన్నారు. నేను డాక్టర్ని అవుదామని వెళ్తే మా గురువు ఫిజికల్ డైరెక్టర్ కొమరెల్లి నా స్టైల్ చూసి నన్ను హాకీ క్రీడాకారునిగా అంతర్జాతీయంగా వెళ్లే విధంగా కృషి చేశారన్నారు. మీరు కూడా నాలా అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత శిఖరాలకు ఎదగాలని పిల్లలను సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ SP corporation chairman Banda Srinivas, municipal chairman Gande Radhika, క్రీడాకారులు, దాతలు, డిఈఓ, పూర్వ క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.